ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మేము తాళ్లపాక అన్నమాచార్య వంశీకులైన శ్రీమాన్ శ్రీ తాళ్లపాక స్వామీజీ, శ్రీమతి గౌరీ ప్రసూన గారి ఆధ్వర్యంలో నడుస్తున్న శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ తరపున ఇక్కడ శ్రీ జోగులాంబ అమ్మవారి దేవస్థానంలో బాలబ్రహ్మేశ్వర స్వామి దేశంలోనే ఐదవ శక్తిపీఠమైన శ్రీ జోగులాంబ అమ్మవారి దేవస్థాన ఆలయ ప్రాంగణంలో ఈరోజు అన్నమాచార్య సంకీర్తనలు మరియు సంకీర్తనలకి కోలాట ప్రదర్శన ఇక్కడ మేము నిర్వహించాము. మేము శ్రీశైల దేవస్థానంలో గత మూడు రోజులుగా ఆ మల్లికార్జున స్వామి సన్నిధిలో ప్రదర్శనలు నిర్వహించి ప్రదర్శనలు స్వామికి సంకీర్తన అర్చన చేసి అక్కడి నుంచి వస్తూ ఇక్కడ జోగులాంబ అమ్మవారి దేవస్థానంలో ఆలయ అధికారులను అడగ్గా వారు మాకు ఇక్కడ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగా మేము ఇక్కడ కూడా స్వామి అమ్మవారి గురించి సంకీర్తనలు ఆలపించి ఆ సంకీర్తనలకు కోలాట ప్రదర్శన నిర్వహించాం. మాకు ఈ ఇక్కడ ఈ ప్రదర్శనలకు అవకాశం ఇచ్చిన దేవస్థానం ఈవో గారికి మరియు కార్యనిర్వాహక వర్గం గారికి, అర్చకులకి, సిబ్బందికి అందరికీ కూడా మా శ్రీ వెంకట అన్నమాచార్య సేవా ట్రస్ట్ తరపున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమ నమ శివాయ, నమ శివాయ, ఓం నమ శివాయ.
సరాలి తల్లి నా తనువు గగనాంశ నీ మనికి చేరే, నా తనువు గగనాంశ నీ మనికి చేరే, నీ నామగానములు మోయాలి తల్లి, నీ నామగానములు మోయాలి తల్లి. అదిగదిగో శ్రీశైలము, అదిగదిగో శ్రీశైలము, భక్తుల ముక్తి రసాలము, శివదేవుని స్థిర విలాసము, భూలోకాన కైలాసము. అదిగదిగో శ్రీశైలము, అదిగదిగో శ్రీశైలము.
విందైన నమక వీత శివాభిషేకం కందువ ద్వాదశి తులసి కళ్యాణం మన భాగ్యం హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. కడిలేని వ్రత పూజ తలుపుటకవకాశం హరిహరులకు ప్రియమైన కార్తీక మాసం. సంజీవని కొండ రామ రామ బండు చేసి పెంచితివి రామ రామ కొలది లేని వాలిని రామ రామ ఒక్క కోల నేసితివట రామ రామ ప్రళయున్నకు వేటి రామ రామ అరివిల్లు రామ రామ తెలుసు భూమి జను రామ రామ.
పెండ్లాడితివట రామ రామ. బ్రహ్మేంద్రాదుల వంద్యమానుడై మ్రొక్కిన వారికి వరదాయకుడై, బ్రహ్మేంద్రాదుల వంద్యమానుడై మ్రొక్కిన వారికి వరదాయకుడై, తొలి పూజలంది విఘ్నములనచి, తొలి పూజలంది విఘ్నములనచి, అందరి దేవుడు విఘ్నేశ్వరుడే, విఘ్నేశ్వరుడే. భజరే భజరే శ్రీ గణనాథం, భజరే భజరే అనాథనాథం.